Preview, preview.
Adoni పట్టణంలో ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అక్రమాలపై ప్రభుత్వ యంత్రాంగం విచారణ చేపట్టాలని భారత కమ్యూనిస్టు పార్టీ CPI జిల్లా కార్యవర్గ సభ్యులు కె అజయ్ బాబు ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరడమైంది. ఈ రోజు స్థానిక పార్టీ కార్యాలయం నందు పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. పత్రికా విలేకరుల సమావేశంలో CPI పట్టణం మండల కార్యదర్శి సుదర్శన్, కల్లు బావిరాజు, ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి ఓబి నాగరాజు, జిల్లా సమితి సభ్యులు శేక్షావళి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు మాదిరి ఎల్లప్ప పాల్గొనడం జరిగింది.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆదోని పట్టణ మరియు మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పత్రికా ప్రకటన ద్వారా అయితేనేమి, ప్రసార సాధనాల ద్వారా అయితేనేమి తెలియజేయవలసిందిగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత వారం వారం పది రోజులుగా ఆదోని నియోజకవర్గ స్థాయిలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆదోని యొక్క ప్రతిష్ట మసకబారేటువంటి పద్ధతుల్లో ఈరోజు కొద్దిమంది కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ప్రవర్తన అనేటువంటిది అయితేనేమి, లేకపోతే వారు చేస్తున్నటువంటి పని విధానం వల్ల అయితేనేమి, మొత్తం ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వారి యొక్క ప్రవర్తన ఉందనేటువంటి దానికి నిన్న మొన్న జరిగినటువంటి ప్రసార మాధ్యమాల్లో ప్రచురమై ప్రచురమైనటువంటి విషయాలు అయితేనేమి, లేకపోతే వార్తాపత్రికలో వస్తున్నటువంటి విషయాలు అయితేనేమి, ప్రధానంగా ఈ యొక్క ఇసుక పాలసీకి సంబంధించి ప్రభుత్వ విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది, దానికి సంబంధించి గతంలో కూడా ఈ యొక్క భూ కబ్జాల విషయంలో అయితేనేమి, లేకపోతే దాని తర్వాత ఆధునిక పట్టణానికి పరిసర ప్రాంతాల్లో గరుసు తవ్వకాలు అంటే గ్రావెల్ తవ్వకాలు అక్రమంగా తవ్వి రవాణా చేసి దాని ద్వారా లబ్ధి పొందుతున్నారు అనేటువంటి విషయం అయితేనేమి, లేకపోతే తరచూ వార్తల్లో వినిపిస్తున్నటువంటి విషయము పేద